రాలేదా?
అయ్యో చెల్లి, ప్రభువారికి మనం ఒక కుటుంబమేనమ్మా.
జనమందరూ మాట్లాడుకునే మాటలు నిజమే కదక్క. మనం ఎంత బాగా చూస్తాం ప్రభువుని, కానీ మన తమ్ముడి విషయంలో ప్రభు రాలే రాలేకపోయారేంటక్క?
అయ్యో, ఈ దూషణకరమైన మాటలు వినలేకపోతూ ఉన్నాం చెల్లి. ప్రభువారు తప్పకుండా వస్తారు.
వీళ్ళు అస్తమాను ప్రభు ప్రభు అనేవారు. ఉన్న ఒక్క తమ్ముడు చచ్చాడు. వీళ్ళు అస్తమాను మా కుటుంబం యేసయ్యా, మా కుటుంబం యేసయ్యా అనేవారు. ఇవాళ వీళ్ళని ఆదరించే దిక్కు లేకుండా పోయింది. వీళ్ళని అయ్యో పాపం అనేవాళ్ళు లేకుండా పోయింది. సమాధుల తోటలో కూర్చొని ఏడుస్తున్నారు. ఇప్పటి వరకు ఆ తమ్ముడు ఉన్నాడని, ప్రభు ఉన్నాడని గర్వంగా గొప్పగా తిరిగారు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏమవుతుందో చూడాలి.
అక్క, ప్రజలు అనుకునే మాటలు నిజమే కదక్క.
అలా అనవద్దు చెల్లి, నమ్మికించు, దేవుడు ఖచ్చితంగా మన పట్ల కార్యం చేస్తారు.
కార్యం చేస్తే ప్రభు రావాలి కదక్క. జనం అందరూ ఎన్ని సూటిపోట్ల మాటలు పొడుస్తున్నా ప్రభు ఏమైపోయారక్క?
మూడు రోజుల నుంచి సమాధుల తోట దగ్గర కూర్చుని ఏడుస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు బయటకు వస్తారో ఏంటో తెలియట్లేదు.
మూడు రోజులైనా ఇంకా ప్రభు రాలేదంటే ఇంకా ప్రభు రారక్క.
తప్పకుండా వస్తారమ్మా. లేరా,
ఇంకేం ఇంకేం దుఃఖం అక్క, ఇంకెవరు వస్తారు, ఇంకెవరు రారక్క. లేడు కదక్క, ఇంకా మన దుఃఖాన్ని పంచుకునేవారు ఎవరున్నారక్క?
ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడమ్మా.
Lights on.
నువ్వు తొందరగా వచ్చినా మా తమ్ముడు చావకుండానే అయ్యా. నువ్వు తొందరగా రాలేకపోలేదు, నా తమ్ముడు చనిపోయాడు తండ్రి. నా తమ్ముడు చనిపోయి మూడు దినాలైనా మీరు రాలేదు ప్రభువా.
మా మార్తా, నీవు భయపడకు. నీ అవిశ్వాసమును విడిచిపెట్టి నీ నమ్మికతో నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. ఇప్పుడే నీ విశ్వాసముతో నిలబడు.
నా తమ్ముడు చనిపోయాడని నీకు తెలియదా ప్రభువా? దేవా, ఎందుకు ప్రభువా ఈ మా చెల్లి ఎందుకు ప్రభువా ఇంత దుఃఖాన్ని మిగిల్చావు ప్రభు? నాకున్న ఒక్కగానొక్క తమ్ముడైనా కానీ చచ్చాడేంటి ప్రభువా? ఈ శోధన మేము భరించలేకపోతూ ఉన్నాం ప్రభు. ఈ లోకమైన మాటలు, ఈ దూషణకరమైన మాటలు మేము భరించలేకపోతూ ఉన్నాం ప్రభు.
మీలో ఉన్న ఆ విశ్వాసముని తీసివేసి మీరు ఇప్పుడైనా దేవుని వాక్యముని నమ్మితే ఇప్పుడే తక్షణమే దేవుని మహిమ చూస్తారు.
అది ఎలా సాధ్యం ప్రభువా? మా తమ్ముడు చనిపోయి మూడు దినాలు అయింది ప్రభువా. యేసయ్యా, వాసన కొడుతుంది కదా ప్రభువా, ఇది ఎలా సాధ్యం తండ్రి?
lazaru, lazaru, బయటికి రా. lazaru.
దేవా, దేవా, ఏంటి ఇది నిజమేనా? దేవా, ఏంటి మా తమ్ముడు తిరిగి బ్రతికాడా?
ప్రభువా, ఇది నిజమేనా? దేవా, ఇది నిజమేనా?
ఇది సాధ్యమేనా?
ఇది సాధ్యమేనా?
ఇది సాధ్యమేనా ప్రభువా?
పోగొట్టుకున్న మా తమ్ముడిని మరలా ఇచ్చిన దేవానికి స్తోత్రాలు.
ప్రభువా, స్తోత్రాలు ప్రభువా.
దేవా, మాకు మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చావు.
మా తమ్ముడు బతికాడు, మా తమ్ముడు బతికాడు.
ఏదైతే పోగొట్టుకుంటారో, ఏదైతే మీరు దొరకదని అనుకుంటారో అది ఖచ్చితంగా మీ వద్దకి తిరిగి వస్తుంది. మీ విశ్వాసమే మిమ్మల్ని వెతికి మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. మీ విశ్వాసం మిమ్మల్ని బలపరచును గాక.
లేదు, సమస్తము సాధ్యమే.
దేవుడు సమస్తము చేయగలడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కన్నీటితో మొరపెడితే ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు.
మేము ఈ సాక్ష్యాన్ని లోకమంతా చాటుతాం.
దేవుడు మరలా మా తమ్ముడిని ఇచ్చాడు.